నమస్తే, గుడ్ మార్నింగ్. మనకి అందరిలాగైతే పెద్ద పెద్ద స్క్రీన్లు ఏమి ఉండవు, మనది చిన్న ల్యాప్టాప్ రికార్డింగ్ కాబట్టి కొంచెం నన్ను ఆదరించండి. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ మాత్రమే మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అంతా మెతక వైఖరే. మారణాయుధాలతో దాడికి తెగబడిన కఠినంగా లేని పోలీసులు, హింస చెలరేగిన హత్యాయత్నం సెక్షన్లే పెట్టని వైనం. అధికార పార్టీ నాయకులు పోలింగ్ కేంద్రాల్లోకి చొరబడి ఈవీఎంలు ధ్వంసం చేసిన ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్లు వర్తింపచేయలేదు. దళితులను కొట్టిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లు జోడించలేదు. 33 కేసుల్లో 1370 మంది నిందితులు, అరెస్టు చేసింది 124 మందినే. మాచర్ల, నర్సాపేట ఘటనలో ఒక్కరిని అరెస్టు చేయలేదు. డీజీపీకి ఇచ్చిన 150 పేజీల సమగ్ర నివేదికలో సిట్ వెల్లడి. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ దుర్మరణం, హెలికాప్టర్ కింద పడి చనిపోయాడండి. వైకాపాకు ఓటేయకపోతే దాడులే. విశాఖలో అధికార పార్టీ అరాచకం, ఓటు వేయలేదని మత్స్యకార మహిళా సొసైటీకి వేధింపులు. బర్మా కాలనీ దాడి కేసును నీరుగార్చేందుకు పోలీసుల యత్నం, కలెక్టర్కు ఫిర్యాదు చేసిన బాధితులు. భాజపా అభ్యర్థి విష్ణుకుమార్ రాజుకు స్టేషన్ బెయిల్. ఐదో విడతలో 59% పోలింగ్ అంట. దీప్తి అదర్స్ పారా అథ్లెటిక్స్లో ప్రపంచ రికార్డ్. ఇక నెక్స్ట్ పేజ్ చూసినట్లయితే అవే ఉన్నాయి. రాష్ట్రానికి తుపాను ముప్పు లేనట్లే, డాక్టర్ lokesh పై కేసు నమోదుకు అనుమతి ఇవ్వండి. రెవెన్యూ రికార్డుల్లో ఇష్టానుసారం మార్పులేమిటి? మంత్రి పెద్దిరెడ్డి అండతో నరేగా సంచాలకుడిగా మరోసారి చిన్నతాతయ్య. రేణిగుంట విమానాశ్రయంలో ప్రయాణికుల నిరసన. ప్రాథమిక వివరాల ఆధారంగా పంట నష్టం జాబితాలు. ఇంకా ప్రాథమిక వివరాలు ఏంట్రా బాబు. గుంటూరు పశ్చిమలో పోస్టల్ బ్యాలెట్ బాక్సులకు సీలు వేయని అధికారులు. ఇలా ఉన్నాయి వీళ్ళ ఉద్యోగ బాధ్యతలు. హింసాత్మక ఘటనలకు సిఎస్ జవహర్ రెడ్డి బాధ్యుడు. బెంగళూరులో రేవ్ పార్టీ, 5 నిర్వాహకుల అరెస్ట్, పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాల స్వాధీనం, పట్టుబడ్డ తెలుగు సినీ బుల్లితెర నటులు, ఓ కారుపై ఏపీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే స్టిక్కర్స్. మాతృమరణాల్లో సిజేరియన్ కేసులే అధికం. రేపటి నుంచి ఆరోగ్యశ్రీ సేవల నిలిపివేత. సోషల్ ట్రోలింగ్ లైట్ తీసుకుందాం.
అనుమతుల పొడిగింపు రుసుములపై వివాదం, చెల్లించాల్సిందేనంటూ ఉన్నత విద్యామండలి ప్రకటన, చెల్లించబోమంటూ ప్రైవేటు డిగ్రీ కళాశాలల తీర్మానం. ప్రైవేటు ప్రభుత్వ బడులు రెండు అవసరమైన ఆస్తులే, మంత్రి బొత్స. భోగాపురం విమానాశ్రయం పనులను పరిశీలించిన సిఎస్. ఇక నెక్స్ట్ సాక్షిలో ఉన్నటువంటి మెయిన్ హెడ్లైన్స్ చూద్దాం ఒకసారి. బదిలీలతో బరితెగింపు, ఎన్నికల సందర్భంగా జరిగిన హింసపై డీజీపీకి సిట్ నివేదిక. దాడులు అరికట్టడం కేసులో దర్యాప్తులో పోలీసులు విఫలం. పోలింగ్కు ముందు ఆకస్మిక బదిలీలతో యథేచ్ఛగా విధ్వంసకాండ దర్యాప్తు సక్రమంగా లేదు, అదనపు సెక్షన్లు చేర్చాలి. అక్కడ జరిగింది ఒకటి, నివేదిక ఇచ్చింది ఒకటైతే ఈ భారతీ పత్రికలో రాసేది ఇంకోటి అనమాట. పద్ధతి ప్రకారం పరిహారం. ఇరాన్ అధ్యక్షుడు రైసీ దుర్మరణం, ఓకే. ఇట్లు ఇటలీకి. దుబాయ్లో చంద్రబాబు దాగుడు మూతలు, గప్చుప్గా విదేశాలకు ఉడాయించిన వైనం. వైద్య పరీక్షల కోసం అమెరికా వెళ్తున్నట్లు లీకులు. అబ్బే ఇటు రాలేదన్న టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం నేత. టీడీపీ అధినేత ఇటలీలో ప్రత్యక్షమైనట్లు సమాచారం. గతంలో విదేశాల నుండే సెల్ కంపెనీలకు అక్రమ నిధుల మళ్లింపు, స్కిల్ స్కామ్లోనూ బాబు దుబాయ్ బంధం. ఇలా బొంద. ఐదో విడతలో 59.06% సెల్ ఫోన్తో హై బీపీ. ఇవన్నీ కూడా హెడ్లైన్స్ ఏనండి, జాగ్రత్తగా గమనించుకోండి. హెడ్లైన్స్ చెప్తున్నాం. బెంగళూరు రేవ్ పార్టీలో తెలుగు రాష్ట్రాల ప్రముఖులు. బదిలీలతో బరితెగింపు ఆల్రెడీ చూసాం. కుమ్మక్కుతో విధ్వంసకాండ. దుష్ప్రచారం చేయడం డాక్టర్ lokesh కు అలవాటే. ఒకసారి ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్ కూడా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అవి ప్రాణాంతక దాడులే, కుట్ర కోణము ఉంది. ఇంత తీవ్రత ఉన్న కేసుల్లో పోలీసుల దర్యాప్తు లోపభూయిష్టం ఆల్రెడీ చెప్పుకున్నాం. అనుభవించు రాజా, 5 ఏళ్లలో జగన్ ఇష్టారాజ్యం. జగన్ పాలన గురించి 5 ఏళ్లలో జరిగినటువంటి అక్రమాల గురించి రాశారన్నమాట. ఏకపక్షంగా భూ రికార్డుల్లో పేర్ల మార్పు కుదరదు. తిరుమలలో మళ్ళీ చిరుత కలకలం. ఎవరికి ఎన్ని సీట్లు, మత్తు మజా మస్తు మజా. అదే రేవ్ పార్టీ గురించి అండి. ఇవన్నీ మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ఇంపార్టెంట్ హెడ్లైన్స్. తిరిగి రేపటి వీడియోలో మిమ్మల్ని మీట్ అవుతాను. Then జై హింద్.